Hello A P constable aspirants, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ప్రిపరేషన్ ఎలా ఉంది? గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా? మరి మెయిన్స్ ఎగ్జామ్ కూడా గ్రౌండ్తో పాటు ప్లాన్ చేసుకున్నారా లేదా? ఇంకా షెడ్యూల్ వస్తేనే స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారా? ఒక్కటే చెప్తున్నా, ఖచ్చితంగా షెడ్యూలు ఆగస్ట్ ఎండింగ్ నాటికి హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. కాబట్టి దయచేసి కూడా ప్రిపరేషన్లో దూసుకెళ్ళండి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యొద్దు, ఓకేనా? ఇంకా చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నారు అనే ప్రశ్నకు మనం ఒకసారి చూసినట్లయితే ప్రిపరేషన్లో ప్రతి అభ్యర్థి కూడా ఈ ప్రశ్నకు అడిగితే ఏమంటారంటే, ఇంకెప్పుడు వస్తుందో ఉద్యోగం, ఇంకెప్పుడు నా లైఫ్ సెటిల్ అవుతుందో, ఇంకెప్పుడు నేను నా ఫ్యామిలీని పోషి పోషించుకుంటానో అనే ప్రశ్నలు ఎక్కువ వస్తుంటాయి. ఎలా ఉన్నారు అనే ప్రశ్న ఎవరైనా అడిగినప్పుడు బాగున్నాను, పర్లేదు అని అనేవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ చాలా చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ కూడా ఈ ఉద్యోగం ఎప్పుడు వస్తుందో, గత మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను, పోయినసారి ఒక మార్కుతో మిస్ అయింది, ఈసారైనా వస్తుందో రాదో, ఇలాంటి కన్ఫ్యూజన్లో చాలామంది అభ్యర్థులు ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, ఆ యొక్క ప్రశ్న నేను ఒకటే చెప్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడుతున్నారు, పెట్టారు కాబట్టి ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అటువంటి ఎటువంటి ఈ యొక్క దీ యొక్క దీనికి సంబంధించి అయితే మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఎటువంటి ఇందులో మీరు అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టినప్పుడు ఈసారి ఆరు వేల ఒక వందలు నువ్వు ఖచ్చితంగా ఉంటావు, ఓకేనా? ఈ యొక్క ప్రశ్నలకు అడిగినప్పుడు ఎవరికైనా సమాధానం చెప్పేది ఇదే, ఏమిటంటే బాగున్నాను అనే అనేవాళ్ళు చాలా చాలా అరుదుగా చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఏ అభ్యర్థినైనా సరే ప్రిపరేషన్లో ఒక నిరుద్యోగి అంటే ఒక కానిస్టేబుల్ ఒక ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి, ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థిని అడిగితే ఈ ప్రశ్న చెప్పేది ఏంటంటే వెంటనే వాళ్ళు ఇంకెప్పుడు వస్తుందో ఈ ఉద్యోగం, ఈ ప్రశ్నలు మనకు తరచుగా వస్తుంటాయి, మీకు తెలిసిన విషయమే. మరి ప్రిపరేషన్ ఎలా ఉంది? ప్రిపరేషన్ అనేది ఒకటే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనం వచ్చే దానిని అయితే అప్డేట్ కోసం వస్తే నేను ప్రిపేర్ అవుతాను అనేది ఎప్పుడు కూడా మీరు ఆ యొక్క అప్డేట్ వస్తే నేను ప్రిపేర్ అవుతాను అనే ఆలోచన అయితే పూర్తిగా పక్కన పెట్టేయండి. ప్రిపరేషన్ ఎలా ఉండాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే చెప్తున్నా, ఆ యొక్క అప్డేటు ఇప్పుడు schedule event schedule event schedule మనకు ఈ యొక్క నెలాఖరు వస్తానన్నాడు, నెలాఖరణ వచ్చే లోపే మనం కంప్లీట్ చేసుకోవాలి. అది అట్లా ఉండాలి ప్రిపరేషన్. అలా ఉన్నప్పుడే మనము షెడ్యూల్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి మనం రివిజన్ చేసుకుంటే క్లియర్ అయిపోతుంది. అప్పుడు మనము సబ్జెక్ట్పై పూర్తి పట్టు అనేది సాధించడం జరుగుతుంది, ఓకేనా? ఇంకొకటి, ఈ ప్రిపరేషన్లో రకరకాల నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి. అదేవిధంగా ప్రిపరేషన్లో ప్రిపరేషన్ చెయ్యకుండా మిమ్మల్ని దూరం చేసే ఆలోచనలు కూడా వస్తుంటాయి. వాళ్ళ వాటికి మీరు చెప్పే ఒకే ఒకటి సమాధానం ఏంటంటే, మూడు నెలల్లో నా జీవితం మారబోతుంది. మూడే మూడు నెలలు అంటే నవంబర్ ఎండింగ్ నాటికి క్లోజ్ అవుతుంది. కానిస్టేబుల్ యొక్క ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషను మూడు నెలల్లో అంటే నవంబర్ ఎండింగ్ నాటికి క్లోజ్ అవ్వబోతుంది. మీరు ఈ సమయంలో ఇతర ఆలోచనలు, ఇతర విషయాలను దగ్గరికి మీ దగ్గరికి దరి చేరనివ్వవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, దరి చేరనివ్వద్దు, మీ యొక్క దగ్గరికి రానివ్వద్దు. ఇతర ఏ ఇంకా అనవసరమైన విషయాలలో జోలి అస్సలు పోవద్దు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, మూడు నెలల్లో ఖచ్చితంగా నీ జీవితం మారబోతుంది అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఓకేనా? మరి గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా? ఎలా ఉన్నారైతే బాగుంది, ప్రిపరేషన్ ఎలా ఉంది బాగుంది, సరే ఓకే. మరి గ్రౌండ్ ప్రాక్టీస్ ఎంతవరకు వచ్చింది, గ్రౌండ్ ప్రాక్టీస్ అసలు చేస్తున్నారా లేదా అనేది చూసినట్లయితే ఒకటే చెబుతున్నా, ఈసారి రెండు వేల ఐదు వందల ఇరవై కానిస్టేబుల్ జాబ్స్, ఏది ఏపీఎస్పి జాబ్స్ అండి. ఓకేనా? సివిల్ పక్కన పెట్టండి, ఏపీఎస్పి గురించి చెప్తున్నాను. ఏపీఎస్పి రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే గ్రౌండ్లో మెరిట్ కొట్టాలి. మెరిట్ అంటే సిక్స్టీ. ఒక అభ్యర్థి కామెంట్ చేయడం జరిగింది, అన్నా సిక్స్టీ ప్లస్ అంటే అంత మామూలు విషయం కాదన్నా. ఒకటే తమ్ముడు నేను చెప్పేది, మామూలు విషయం కాదు అని నువ్వు ఎలా అంటున్నావో ఒకసారి చూడు. అంటే కామెంట్ నేను మీకు చూపి చూపించలేకపోతున్నాను డిస్ప్లే మీద, ఎందుకులే. ఓకేనా? కాబట్టి కామెంట్స్ ఆల్రెడీ చే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఒకటే చెప్తున్నా, సిక్స్టీ ప్లస్ అంటే మామూలు కాదన్నా, చాలా కష్టమన్నా, హార్డ్ వర్క్ చేయాలంటే. నువ్వు అన్నావు చూడు హార్డ్ వర్క్ చాలా కష్టమని, ఆ కష్టం చేస్తేనే కదా నువ్వు సక్సెస్ అయ్యేది. సులభంగా ఈజీగా అందరికీ ఉద్యోగాలు వస్తే అది నోటిఫికేషన్, అది ఉద్యోగం ఎందుకు అవుతుంది చెప్పండి? కష్టపడితేనే కదా. నువ్వు నువ్వు ఇచ్చిన ఆన్సర్లోనే అక్కడ మీకు సమా నువ్వు ఇచ్చిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఓకేనా? క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. ఓకేనా? అన్న సిక్స్టీ ప్లస్ అంటే అంత ఈజీ కాదన్న, చాలా కష్టం అన్నావు. ఆ కష్టపడితేనే కదా ఆరు వేల ఒక్క వందలో నువ్వు ఉండేది అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఓకేనా? క్లియరే కదా తమ్ముడు? ఆ యొక్క కామెంట్కి అయితే నేను ఇక్కడ చెప్తున్నాను. ఆ యొక్క కామెంట్ని మీకు ఇక్కడ డిస్ప్లే అయితే నేను చూపించలేకపోతున్నా. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ ఎడిటింగ్ చేయాలి అని టైం వేస్ట్ నాకు. కాబట్టి డైరెక్ట్గా మీకు కెమెరాతో ఓపెన్ చేసి వీడియో చేస్తున్నాను. ఓకేనా? నువ్వు చూసినట్లయితే ఒకటే చెప్తున్నా, సిక్స్టీ ప్లస్ అసాధారణమన్నా, సాధ్యం కాదన్నా, కాదంటే కష్టపడాలి తప్పదు. రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు. ఓకేనా? నువ్వు సిక్స్టీ ప్లస్ అంటే నువ్వు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. ఓకేనా? ఒకసారి కాకపోయినా ఇంకొకసారి సక్సెస్ అవుతావు అనే విషయాన్ని అయితే మీరు ఎప్పటికీ కూడా మీతో ఎల్లప్పుడూ కూడా మీతో పాటు మీ నీడ ఎలా ఉంటుందో మీతో పాటు ఉండాల్సిన ఒకే ఒక ఆలోచన ఏమిటంటే కష్టపడాలి. అంత ఈజీగా ఏ ఉద్యోగం రాదు, కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఓకేనా? గ్రౌండ్ ప్రాక్టీస్ సంబంధించి ఈ ఇంపార్టెన్స్, ఈ యొక్క సూచనలు గుర్తుపెట్టుకోండి. మరి మెయిన్స్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నావా, ప్లాన్ చేసుకున్నావా లేదా? ఒకటి, మార్నింగ్ టూ అవర్స్ వేసుకో గ్రౌండ్కు, ఈవినింగ్ టూ అవర్స్ వేసుకో, morning two hours, evening two hours. మిగతా టైం అంతా కూడా మెయిన్స్ ఎగ్జామ్కు ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి.
రెగ్యులర్గా మనం అన్ని సబ్జెక్టులు కవర్ చేయొద్దు దయచేసి. అన్ని సబ్జెక్టులు అంటే తొమ్మిది సబ్జెక్టుల వరకు ఉన్నాయి టోటల్గా మనకు. కాబట్టి అన్ని సబ్జెక్టులు మనం కవర్ చేయలేము. కాబట్టి మనము ఒక నాలుగు సబ్జెక్టులు మాత్రమే తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఒకటి తీసుకోండి, ఆఫ్టర్నూన్ ఒకటి తీసుకోండి, ఓకేనా? అదేవిధంగా ఈవినింగ్ టైంలో ఒకటి తీసుకోండి, నైట్ టైంలో ఒకటి తీసుకోండి, సరిపోతుంది. నాలుగు సబ్జెక్టులు. అదే జిఎస్లో రెండు, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్. నేను పార్ట్ వన్ పార్ట్ టూగా విభజించే దానికి సంబంధించి వీడియో కూడా చేయడం జరిగింది, ఒకసారి చూడండి, క్లియర్గా చెప్పాను. దాని ప్రకారం మీరు ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్గా మీరు వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రోజుకు నాలుగు సబ్జెక్టులు అంటే ఒక సబ్జెక్ట్ ఇక్కడ, రెండు సబ్జెక్టులు, మూడు సబ్జెక్టులు, నాలుగు సబ్జెక్టులు. ఈ యొక్క నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి కదా, వన్ బై వన్ వేసుకోండి. ఇక్కడ ఇచ్చిన సబ్జెక్టుకు తర్వాత ఇంకో సబ్జెక్టు, అంటే ఈ యొక్క నాలుగు, ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇక్కడ అర్థమెటిక్ ఇచ్చారు, తర్వాత రీజనింగ్ అయిపోవాలి. త్వరగా అర్థమెటిక్ కంప్లీట్ చేసుకున్న తర్వాత రీజనింగ్. ఇక్కడ ఏమి ఇచ్చారు, జనరల్ సైన్స్ ఇచ్చారు. జనరల్ సైన్స్ తర్వాత ఏం ఇవ్వాలి, హిస్టరీ, జాగ్రఫీ ఏదో ఒకటి. అంటే జనరల్ సైన్స్ త్వరగా కంప్లీట్ చేసుకొని మీరు హిస్టరీ జోలికి వెళ్ళాలి, హిస్టరీ కంప్లీట్ చేసుకొని జాగ్రఫీ జోలికి వెళ్ళాలి. కాబట్టి అదేవిధంగా ఇక్కడ current affairs, current affairs regular follow అవ్వండి, ఓకేనా? అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇంకొక సబ్జెక్టు, మిగతా రిమైన్ సబ్జెక్ట్ ఏదైనా తీసుకోండి, దాని తర్వాత ఇంకొక సబ్జెక్టు. అట్లా నాలుగు యొక్క టైం ఫోర్ సబ్జెక్టులలో రోజుకు ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకొని ఇలా తీసుకోవడం వల్ల త్వరగా కంప్లీట్ అవుతుంది. ఒకేసారి అన్ని సబ్జెక్టులు రోజుకు రెండు గంటలు, రోజుకు ఒక్కొక్క సబ్జెక్టుకి రెండు గంటలు అలా చదువుకుంటూ పోతే ఏది కంప్లీట్ కాదు. ఏవైనా నాలుగు సబ్జెక్టులు తీసుకోండి, సీరియస్గా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? అది మరి ఇంకా షెడ్యూల్ వస్తే నేను స్టార్ట్ చేస్తాను అని అనుకుంటున్న అభ్యర్థులకైతే నేను ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ విధమైన ఆలోచన, ఈ విధమైన మీ థాట్స్ వచ్చే అభ్యర్థులు ఎవరయ్యా అంటే మరొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే అభ్యర్థులకు ఈ ఆలోచనలు వస్తాయి, ఓకేనా? ఒక్కటే చెప్తున్నా, ఇలా ఇలా అన్నానని నెగిటివ్గా తీసుకోవద్దు దయచేసి, ఓకేనా? ఇలా అంటున్నానంటే దాని అర్థం ఏంటంటే మీరు త్వరగా మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచి షెడ్యూల్ రాకముందే మీరు స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు, సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాజిటివ్గా తీసుకొని దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరు వేల ఒక్క వందలో ఉండాలంటే మీరు ఖచ్చితంగా షెడ్యూల్ వచ్చేలోపే మీ యొక్క మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఒక ప్రిపరేషన్ అనేది కనీసం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ సిలబస్ మొత్తం కవర్ చేసుకొని రివిజన్ చేసుకొని ఉండాలి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. దయచేసి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రావాల్సిందైతే ఆగదు, వస్తే అస్సలు ఆగదు. పోరాడు, మూడు నెలల్లో నీ జీవితం చేంజ్ అవ్వాలి అన్నట్టుగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు మీ ప్రిపరేషన్కి సంబంధించి కొన్ని మంచి మోటివేషన్ పరంగా మాటలు విషయాలని చెప్పడం జరిగిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఇంకా ఏం ఎదురు చూడొద్దు, ఖచ్చితంగా షెడ్యూల్ వస్తుంది. సెప్టెంబర్ ట్వంటీ తర్వాత ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా అక్టోబర్ మరి డిఎస్సి టెట్కి ఎగ్జామ్ అన్న వాళ్ళకి లేకుంటే అవి ఏమీ ఉండదండి, వాళ్ళు జరగాల్సింది జరుగుతూనే ఉంటాయి. వాళ్ళకు కానిస్టేబుల్ ఈవెంట్స్ ఉంటే మనకు ఎక్స్టెండ్ చేసుకునే అంటే వాళ్ళు ఆ యొక్క తేదీ కాకుండా ఎగ్జామ్ తేదీ కాకుండా మరొక రోజు అంటే వాళ్ళు మనం ఆల్రెడీ ఎస్ఐ ఈవెంట్స్లో కూడా చూసాము కాబట్టి మరొక తేదీన వచ్చే అవకాశం ఉంటుంది ఈవెంట్స్కు. అలా అనుకోండి. అలాగని ఎక్కువ మంది అభ్యర్థులు వాళ్ళే ఉంటారని అనుకోవద్దు. మోస్ట్లీ అభ్యర్థులందరూ కూడా డిగ్రీ క్యాండిడేట్స్ అంటే కేవలం డిగ్రీ ఇంటర్ డిగ్రీ చదువుతున్న అభ్యర్థులు ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. ఎస్ఐ మిస్ అయిన అభ్యర్థులే ఎక్కువ దీనికి ఉన్నారు. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు ఏదో కొంతమంది మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డేట్ ఈవెంట్ డేట్ కాకుండా మరుసటి రోజు, అంటే వాళ్ళు టెట్ ఎగ్జాము సంబంధించి ఆ రోజు కాకుండా మరుసటి రోజు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి సమయం వృధా చేసుకోవద్దు. ఇంకా పోస్ట్ పోన్ ఇప్పుడు జరగవలే, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా డిఎస్సికి సంబంధించి, ఇప్పుడు జరగవలే అని అనుకోవద్దు, అపోహలు నమ్మొద్దు. ఖచ్చితంగా షెడ్యూల్ వస్తే కరెక్ట్గా టూ త్రీ మంత్స్లో క్లియర్ అయిపోతుంది నోటిఫికేషన్. తర్వాత మనం బాధపడుతూ కూర్చుంటే కుదరదు. కాబట్టి ఆ బాధ ఏందో, ఆ కష్టం ఏందో ఇప్పుడు ఆ కష్టాన్ని ఇప్పుడు అనుభవించండి, తర్వాత సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you, thank you so much.